ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఒక చిన్న తలంపు మీతో పంచుకుంటాను. లూకా సువార్తలో నుండి 4వ అధ్యాయము 22వ వచనం చదువుతాను, చూడండి. అప్పుడందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి, ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, శరీరధారిగా యేసు ప్రభు వారు జీవించిన దినములలో ఆయన చేసే ప్రతి పని కూడా అనేకులను, అంటే అక్కడ ఉన్న వారందరినీ ఆశ్చర్యపరిచేది. అలాగే ఆయన మాట్లాడిన మాటల్లో కూడా ఆశ్చర్యము అనేది కలిగేది. ఇక్కడ మనం చదివిన లేఖన భాగంలో వారు అంటున్నారు కదా, ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, యేసయ్య నోట నుండి వచ్చిన మాటలను బట్టి వారు ఆశ్చర్యపడ్డారు కదా. అలాగే ఆయన శరీరధారికి భూమి మీద జీవించిన దినములలో చేసిన కార్యాలన్నీ ఎన్నో అద్భుతాలు చేశారు. ఎన్నో అద్భుతాలు అంటే అక్కడున్న వారిని అవి ఆశ్చర్యపరుస్తూ ఉండేవి. దెయ్యములతో బాధపడుతున్న వారిని విడిపించేవాడు, రోగులను స్వస్థపరిచేవాడు, అలాగే చనిపోయిన వారిని లేవనెత్తేవాడు. ఆయన చేస్తున్న కార్యాలన్నీ ఆశ్చర్యపరుస్తుండే. కానీ ఒక సందర్భం ఏమిటంటే, ఇక్కడ ఆయన నోటి నుంచి వచ్చే ఆ దయగల మాటలకు ఆశ్చర్యపడ్డారు వీళ్ళు. దేవుని బిడ్డలారా, యేసయ్య అక్కడ చేసిన కార్యము లేదా ఆయన చెప్పిన మాటలు చూస్తుంటే అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపడ్డారు. దేవుని బిడ్డలారా, దేవుడు మన పట్ల దయచూపువాడై ఉన్నాడు. ఆయన దయగల మాటలు మనకు, అంటే ఆయన మాటల్లో దయ అనేది మనం చూడగలుగుతాం. ఈ సమయంలో ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అంటే ఆయన ఎలా మన పట్ల దయ చూపుతాడు, ఎందుకంటే ఆయన దయగలిగిన వాడు. ఏమండి, ఆయన మన పట్ల ఆయన చూపే దయ ఎటువంటిది, మనల్ని ఎలా నడిపిస్తుంది అంటాడు. ఒక సందర్భం ఏమిటంటే, బెతెస్దా కోనేటి దగ్గర 38 ఏండ్ల నుండి పడి ఉన్న రోగి సంగతి మనం ఆలోచన చేస్తే చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయములో 5వ వచనం చదువుతాను చూడండి. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను.
6వ వచనం, యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్న వాడిని వాడిని అడగగా. ఏమని అడుగుతున్నాడు? ఆయన ఏమని గ్రహించాడు చూడండి. వాడు అప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి. ప్రియ దేవుని బిడ్డలారా, మనకున్న స్థితి అనేదాన్ని కొన్నిసార్లు దేవుడు ఆ స్థితి నుండి విడిపించడానికి మన పట్ల దయ చూపుతాడు. కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే, ఎంతకాలం ప్రార్థన చేసినా, ఎంతకాలము దేవుణ్ణి మరి గోజాడినా కొన్నిసార్లు అవి మనకు దొరకవు. కానీ ఒక సమయం వచ్చినప్పుడు ఈ రోగిని చూసి జాలి పడినట్లుగా, దయ చూపినట్లుగా మన స్థితిని బట్టి దయచూపేవాడై ఉన్నాడు. ఇక్కడ ఈ 38 ఏండ్ల నుండి వ్యాధి కలిగినటువంటి ఈ వ్యాధిగ్రస్తుడు యేసు ప్రభువారు అక్కడికి వచ్చినప్పుడు అతన్ని చూసి ఏ విధంగా అనుకున్నాడు? వాడు అప్పటి నుండి ఏంటి చూడండి, వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడు ఎరిగి, ఆ స్థితిలో ఉన్నాడు ఎరిగి అంటాడు. కాబట్టి మనం ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థించినప్పుడు లేదా ఆయన సహాయం అడుగుతున్నప్పుడు తప్పకుండా మన స్థితిని ఆయన ఎరిగి మన మీద దయ చూపుతాడు ఆయన. అందుకనే ఆయన దయ చూపే దేవుడు. ఆయన నోట నుంచి వచ్చే మాట అంటే నోట నుండి వచ్చే మాటలు ఎలాగున్నాయి? దయగల మాటలు. అలాగే ఈ రోగి పట్ల ఆయన చూపుతున్న చూపు ఎలాగుంది? దయగలిగినది. అందుకనే దేవుని బిడ్డలారా, మన స్థితి ఎలాంటిదైనా కావచ్చు, మన స్థితి ఎన్నో కాలము నుంచి మనల్ని బాధించేది, వేధించేది, ఇబ్బంది పెట్టే స్థితి కావచ్చు. కానీ ఆయన దృష్టి మన మీద పడితే, ఆయన మన వైపు చూస్తే వెంటనే మన మీద జాలి, దయ, కరుణ చూపుతాడు ఆయన. ఎందుకంటే ఆయన దయ చూపే దేవుడు. కనుక మనం ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, కానీ ఆయన దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని దాచుకోవద్దు. కానీ ఆ స్థితిని ఆయనకి చెప్పుకోగలిగితే తప్పకుండా ఆయన ఆ స్థితి నుండి, ఆ పరిస్థితుల నుండి విడిపించి నూతన అనుభవంలోనికి నడిపిస్తాడు ఆయన. అందుచేత మనం ఆయన సన్నిధిలో ఏది దాచుకోకుండా ఆయన సన్నిధిలో ప్రతి విషయాన్ని తేటగా చెప్పుకోగలిగేటట్లు ఎప్పుడైతే దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తామో తప్పకుండా ఆయన మన పట్ల దయ చూపుతాడు. ఆయన దయ చూపితేనే మన స్థితి మారుతుంది. ఈ రోగి పట్ల దయ చూపాడు. ఇప్పుడు కోనేటిలోకి దిగవలసిన అవసరం లేదు, నోటి మాట స్వస్థపరిచాడు. లేచి నీ పరుపెత్తుకు నడువు అన్నాడు.
అక్కడున్న వారేమో, ఇంతకుముందు ఉన్న వారేమో కోనేటిలో దిగితే స్వస్థ కలిగేది కదా. ఇప్పుడు ఈ రోగికి ఆ పని లేదు. ఆయన నోట నుండి వచ్చిన మాటే స్వస్థపరిచేసింది. వాడు దిగ్గును లేచాడు, పరుపెత్తుకుని నడిచాడు. దేవుని బిడ్డలారా, దేవుని కనికరం మన మీద ఉంటే చాలండి. ఆయన దయ మన వైపు ఉంటే చాలు. కాబట్టి ఈ సందేశంలో ఆలోచించండి. మన పరిస్థితులు, మనకున్న అక్కర్లు ఎలాంటివైనా కానీ ఎప్పటి నుంచో ఆ పరిస్థితులు మనం ఉండా కానీ ఆయన మన వైపు దృష్టి ఉంచి తనగా ఆయన దయచూపగలి, అంటే మన పట్ల దయచూపే దేవుడు కదా. ఆయన మన స్థితిని చూచి దయచూపినప్పుడు తప్పకుండా మనం ఉన్న పరిస్థితులు అన్నీ మారిపోతాయి. కనుక మన స్థితి ఎలాంటిదైనా ఆయన దగ్గరకు రాకుండా, మన స్థితి ఎలాంటిదైనా ఆయన చెప్పుకోకుండా ఉండొద్దు. ఏ స్థితిలో ఉన్నాను ఆయన వేడుకుందాం, సహాయం అడుగుదాం. ఎప్పుడైతే ఆయన దృష్టి మన మీదకి వచ్చిండో తప్పకుండా మనకు అన్నింటినీ విడుదల కలగటమే కాకుండా ఆయన దయ అంటే ఆయన దయ చూపి మనల్ని బలపరిచి ఉన్నత స్థితి నడిపిస్తాడు ఆయన. కనుక ఈ సందేశం వింటున్న వారు ఒకసారి ఆలోచించి ఆయన చూపే దయ పొందటానికి ఆయన సహాయం కొరకు వేడుకోగలిగితే తప్పకుండా మనకున్న ప్రతి బంధకాల నుంచి విడుదల పొందగలుగుతాం, ప్రతి స్థితి నుండి విడుదల పొందగలుగుతాం. ఈ రోగి స్వస్థత పొందినట్లుగా మన అన్ని విషయాల్లో కూడా సహాయాన్ని పొందగలుగుతాం. కనుక ఈ సందేశం వింటున్న వారు ఆలోచించండి. మన స్థితి అంటే మనకున్న పరిస్థితి, మనకున్న స్థితి ఎటువంటిదైనా కానీ ఆయన దయచూపే దేవుడై ఉన్నాడు కనుక ఆయన సహాయం మనం వేడుకుందాం, ఆయనకే అప్పగించుకుందాం, ఆయనకే వేడుకుందాం, ఆయనకే మొరపెడదాం. తప్పకుండా ఆ స్థితి నుండి విడిపించడానికి శక్తిమంతుడు ఆయన కనుక ఆయనే మనకు దయ చూపుతాడు. ఆయన చూపే దయను బట్టే మనం అన్ని విషయాల్లో వర్ధిల్లగలుగుతాం. కనుక ఈ సందేశం వింటున్నారు ఆలోచించి ఒక నూతన తీర్మానంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. తప్పకుండా దేవుడు అట్టి కృపను మీకు నాకు అందరికీ అనుగ్రహిస్తాడు. కనుక ఈ సందేశం వింటున్న వారు అందరూ ఆలోచించండి. ఆ విధముగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించండి. దేవుడే అన్ని విషయాల్లోనూ సహాయం చేస్తాడు. కనుక ఈ సందేశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక నూతన తీర్మానంతో అలా ముందుకు రావాలని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడు మీకు నాకు అట్టి కృపనిచ్చి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, నీవు దయచూపే దేవుడు గనక మా స్థితి ఏదైనాను మేము యొద్దకు వచ్చినకు దయచూపమని, నీ సన్నిధికి వచ్చిన మాకు అందరికీ దయచూపే దేవుడు కనుక కృప చూపి నడిపించి మహిమ ఘనత మీరే పొందమని ఈ సందేశం అందరూ ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక.